నిజమైన సంఘటనలతో సినిమాలు తీసే అలవాటున్న దర్శకుడు మణిరత్నం. అద్భుతమైన మూవీ బొంబాయి సినిమాలో అరవింద స్వామి, మధుబాల హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో మణిరత్నం తెలుగులో దర్శకుడుగా ఎంట్రీ కూడా ఇచ్చాడు. పాటలు, సంగీతం, కథ అన్నీ ప్రతి ప్రేక్షకుణ్ణి సస్పెన్స్లో ముంచేశాయి. ఈ సినిమా తీసి ఇప్పటికి 30 సంవత్సరాలయ్యింది. బొంబాయిలో జరిగిన అల్లర్ల మీద తీశాడు. 1993 సంవత్సరంలో వచ్చిన ఈ మూవీ ఎంతో మంది మనసును దోసింది. అరవింద స్వామి కంటే ముందు హీరో విక్రమ్ను అడిగితే అప్పటికే గడ్డంతో ఉన్న విక్రమ్ గారు గడ్డం మీసాలు తీసేయటం ఇష్టం లేక ఈ సినిమాను ఒప్పుకోలేదు. తర్వాత మణిరత్నం అరవింద స్వామి గారు చెప్పటం, నటించటం, ఈ సినిమా సూపర్ హిట్ కొట్టడం జరిగిపోయింది.